ఇక పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ను భారత్ అన్ని వైపుల నుండి దిగ్బంధనం చేస్తోంది. ఇప్పటికే సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది. తాజాగా బాగలిహార్ ఆనకట్ట నుండి పాక్కు నీటి సరఫరాను ఆపేసింది. దాయాదిని ఎండగట్టే చర్యల్లో ఇది రెండోది. అయితే పాకిస్తాన్ కూడా భారత్పై ప్రతీకార చర్యలకు దిగుతోంది. దాంతో భారత్ ఆ దేశం పట్ల మరింత కఠినంగా వ్యవహరించాల్సి వస్తోంది. బాగ్లిహార్ డ్యాం నుండి నీటి ప్రవాహాన్ని ఆపేందుకు ఆ డ్యాం స్లూయిస్ స్పిల్వేపై ఉన్న గేట్లను కిందకు దించేశారు. దాంతో పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ కు అక్కడ నుండి నీటి సరఫరా నిలిచిపోయింది. అయితే ఇది స్వల్పకాల చర్యగా అధికారులు తెలిపారు. అవసరమైతేనే భారత్ కఠిన చర్యలు తీసుకోగలదని పాకిస్తాన్కు తెలియజేసేందుకు తాత్కాలికంగా నీటి సరఫరాను నిలిపివేసినట్టు చెప్పారు. అయితే తొమ్మిది వందల మెగావాట్ల జల విద్యుత్ ఉత్పత్తిని నిమిత్తం ఈ డ్యాంను చీనాబ్ నదిపై రెండు వేల ఎనిమిదిలో నిర్మించారు. ఈ డ్యాం పొడవు దాదాపు నూట నలభై ఐదు మీటర్లు. సింధు జలాల ఒప్పందం కింద పాకిస్తాన్కు అత్యధిక వాటా నీళ్లు లభించిన నదుల్లో చీనాబ్ కూడా ఒకటి. పంజాబ్ ప్రావిన్స్లో ఎక్కువగా పంట పొలాలు దీనిపై ఆధారపడి ఉన్నాయి. కాగా ఉగ్రదాడి జరిగిన తర్వాత ఏప్రిల్ ఇరవై ఆరున సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేసింది.